కమనీయం..రమణీయం.. శ్రీ సీతారాముల వారి కళ్యాణం. శ్రీరామనవమి పర్వదినాన్ని పురస్కరించుకుని ఒంగోలు లాయర్పేటలోని ఒంగోలు శాసనసభ్యులు బాలినేని శ్రీనివాసరెడ్డి నివాసంలో శ్రీరామ నవమి పర్వదిన వేడుకలు అత్యంత వైభవంగా జరిగాయి. ఈ సందర్భంగా వివిధ రకాల పుష్పాలతో సర్వాంగ సుందరంగా ఏర్పాటు చేసిన వేదికపైన సీతారాముల స్వామివారి విగ్రహాలను చూడ చక్కగా కొలువు తీర్చారు.
ఆగ్నేవర్చావిహవేష్వస్తు వయం ద్వేంధానాస్తనుపంబుషాంచనౌ. అబ్బాయి భక్షత్ర పట్టుకోండి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్
వేద పండితులు బ్రహ్మశ్రీ మఠంపల్లి దక్షిణామూర్తి అర్చకత్వంలో జరిగిన స్వామివారి కళ్యాణ మహోత్సవ కార్యక్రమం ఆద్యంతం కన్నుల పండుగగా సాగింది. కళ్యాణ మహోత్సవ ఉభయదాతలు బాలినేని శ్రీనివాసరెడ్డి, శచీదేవి, బాలినేని ప్రణీత్ రెడ్డి, శ్రీకావ్య దంపతులచే అర్చకులు కార్యక్రమాన్ని అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. అర్చకుల మంత్రోచ్చారణ, మంగళ వాయిద్యాల నడుమ సాగిన కళ్యాణ మహోత్సవ కార్యక్రమాన్ని ప్రజలందరూ కనులారా వీక్షించారు. భక్తజన సందోహం నడుమ, భక్తుల శ్రీరామ నామస్మరణ నడుమ స్వామివారి కళ్యాణ ఘట్టం ఆద్యంతం సాగింది. కళ్యాణ మహోత్సవ కార్యక్రమంలో భాగంగా గాయకుడు మిరియాల సాయి బృందం ఆలపించిన స్వామివారి భక్తి గీతాలు అందరినీ అలరించాయి. కళ్యాణ కార్యక్రమంలో భక్తులు విశేషంగా పాల్గొన్నారు.
పట్టుకోండి. తాంబూలం
రఘుకులాబ్ధి సోమ పరంధామ సార్వభౌమ నీలమేఘ శ్యామ రఘురాం రామ్ రామ్ రఘురాం జయ రామ్ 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 జయ రామ్ రఘురాం రామ్ రామ్ రఘురాం జయ రామ్ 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 జయ రామ్. రామ నీల మేఘ శ్యామ కోదండ రామ రఘుకులాబ్ధి సోమ పరంధామ సార్వభౌమ నీలమేఘ శ్యామ రఘురాం రామ్ రామ్ రఘురాం జయ రామ్ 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 జయ రామ్ రఘురాం రామ్ రామ్ రఘురాం జయ రామ్. అయ్యా నిన్ను నే నమ్మితి రామయ్యా నీ రామ్ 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 రఘురాం జయ రామ్ జయ రామ్.
శ్రీ రఘురామ
కళ్యాణార్థం సీతారామ కళ్యాణిష్యే. తాకండి. రక్ష సత్యం
మస్యే దత్తాయాధాస్తం విపరేతనా బృహత్సామక్షే
బృహత్సామక్షత్రభృద్వృద్ధవృష్ణియం దృష్టుభౌజస్సుమితముగ్రవీరౌ
ఇంద్రస్తోమేన పంచదశేన మధ్యమితం ఇంద్రస్తోమేన పంచదశేన మధ్యభితం వాతేన సగరేణ రక్ష సుమంగళేర్హియం వధోర్హిమాగుంస
కళ్యాణార్థం సీతారామ కళ్యాణ మహోత్సవే సీతారం భుజగశయనం పద్మనాభం సురేశం
విశ్వాకారం గగశతేరివ మాతరః
శ్రీమూర్తిరామార్థం రక్షా
హిమాజో పురణ్యదాన్యసంలువాభివిష్వర్తేన జగత్శుర్వమానః కళ్యాణ లక్ష్మీశ్చ పాధాస్తం విపరేత భవశ్చ
సాక్షే మహాసంకల్ప రాసేర్ అందరూ కూడా బ్రహ్మ
కౌండిన్యత్రయార్హేయ
అందబడి ఆ పదిహేను తరాలు రాజ్యం రాసింది వేదం అంతా కూడా గొప్పగా ధనస్సు ఇచ్చాడు వాళ్ళకి. ఆ ధనస్సు రాజుగారి యొక్క సంస్థానంలో ఉందట. ఆ ధనస్సుని బాగా బలమైన వాళ్ళు చక్కగా విశ్వామిత్రుల వారు వచ్చి ఆ శివధనుస్సు భంగం చేయటం, సీతమ్మ వారిని వివాహం చేసుకోవటం, అదే గంధర్వ కళ్యాణం. అటువంటి వశిష్ఠ మహాముని వారు, శతాంధ్రుల వారు
ఊష్ణోహస్తాభ్యాం ప్రతిగృహణక సంపన్నాం కనకాభరణైర్యుతాం
సంప్రదదే. మనసులో చెప్పుకొని దండం పెట్టుకోండి.
దాస్యామి విష్ణవే తుభ్యం బ్రహ్మలోక జిగీషయా కంజే మమ
దాస్యామి విష్ణవే తుభ్యం బ్రహ్మలోకజిగీషయా
ఉండాలి, ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉండాలి ప్రజలు అని రామచంద్ర ప్రభు మహారాజు
లక్ష్మీనారాయణ పుత్రీ సీత
మాంగళ్య ధారణం కరిష్యే. ఓం మహాలక్ష్మీ నమః.
రాముల కళ్యాణము చూదము సీతారామ రామ పట్టాభిరామ రామ సీతారామ రామ కోదండ రామ. బోలో రామచంద్ర ప్రభువుకి.
ఆనుకూల్య శుభ ఫలావాప్య ప్రజావాన్ పశుమాన్ భవతి. చంద్రమావా అపాం పుష్పం.
బోలో రామచంద్ర ప్రభువుకి, సీతామాయికి.
పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. య ఏవం వేద.
గోవింద గోవింద.
యోపేవి హిరణ్యగర్భిణీ దేవే ప్రసోదరీ పుమాన్.
తలంబ్రాల పెండనం సూర్యవంశ సింహాసనం. కొంతమంది రెండు చేతులు తల మీద శ్రీరామ రామ రామ వేదాంత వేద్య దివ్యమంగ జై శ్రీ
ఇక్కడికి వచ్చినటువంటి సోదర సోదరులందరూ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి శ్రీరామ శ్రీరామ కళ్యాణానికి వచ్చినటువంటి అందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి శ్రీరామనవమి శుభాకాంక్షలు.
గురుగారు.